హాయ్ అండి, welcome back to the channel. అప్పుడు సత్యం అయితే ఇలా అంటూ ఉంటాడు, మా నీ ఆయన ఏం లోన్ శాంక్షన్ చేయలేదు, అదేం ఆర్టీసీ అది ఆర్టీసీ బ్యాంకు కాదు. బ్యాంకు లోన్ కోసం అప్లై చేసినప్పుడు నా సర్వీస్ సర్టిఫికేట్ అడిగితే నెల రెండు నెలలు తెప్పించుకొని పై ఆఫీసర్తో ఫోన్ చేయిస్తే సంతకం చేశారు. ఈ చెక్ విషయం అంటారా, మీ కూతురికి చీరలు కొనండి, బంగారం కొనండి, తన పేరున్న ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి, కానీ మాకు మీ వంతు సాయం సాయంగాను చందా రూపంలో ఇవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, అందరం కలిసి ఆ రూమ్ కట్టించుకోగలం. అప్పుడు శోభ, అదేనండి మేము అనేది, ఆరుగురు కలిసినా ఒకేసారి ఐదు లక్షలు ఇవ్వలేరు కదా, ఎవరు అవసరం లేకుండా మేము ఇస్తున్నాను అంటున్నాను. అప్పుడు బాలు, చూడండి ఉదార బుద్ధికి నా జుగాలు, మీరు మాటి మాటికి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అది నాకు నచ్చడం లేదు. మా నాన్నని మా కుటుంబాన్ని ఆలో అవమానించడానికి మీరు ఆ చెక్కు నాకు తెచ్చారని తెలుసు. ఇప్పుడు శృతి, అలా ఏం లేదు బాలు, మా అమ్మ ఇంటెన్షన్ మంచిదే కదా, నేను ఇక్కడ ఉంటున్నానని ఇస్తుంది, ఎలాగో అప్పు చేస్తాననుకుంటున్నాను కదా. అప్పుడు బాలు, అంటే చిన్న తీసుకోమంటావా, ఆవిడే నువ్వున్నావని ఇస్తుంటే నీకు ఒక బంగ్లా కట్టించమని చెప్పు, నువ్వు రవి వెళ్ళి అక్కడ ఉండండి, అంతేకాని మాకు చెక్కి ఇచ్చి మమ్మల్ని తక్కువ చేయడం మాకు నచ్చలేదు. అప్పుడు రవి, అన్నయ్య నాన్న మాట్లాడుతున్నారు కదా, నువ్వెందుకు దాన్ని పెద్దగా చేస్తున్నావు, ఆవిడ ఉద్దేశం మంచిదే. రే ఎగిరితంతే వెళ్ళి ఈదులో పడతావు, ఎరా లేచిపోయినాడా, ఆవిడ ఉద్దేశం మంచిదా, ఆవిడ మొగుడు దయతలిచి ఆయన మొగుడు ఆయన మొగుడు లోన్ శాంక్షన్ చేస్తే మన నాన్న ఇల్లు కట్టాడంట, వినబడలేదా? ఇప్పుడు కూడా రూమ్ కట్టడం మన వల్ల కాదని అంటూ అర్థం కావట్లేదారా నీకు? సిగ్గుందేట్రా నీకు? నీ అత్త వచ్చి మనందరినీ అవమానిస్తుంటే నువ్వు మాట్లాడేసింది పోయి నన్నే అంటావా? అప్పుడు శృతి, మమ్మీ ఇదేదో పెద్ద గొడవకి దారి తీసేలా ఉంది, పండుగ రోజున చూడాలని అనిపిస్తే వచ్చి చూసి వెళ్ళు, అంతేగాని ఈ డబ్బులు మనెందుకు? మంచిది, ఆ రోజు లోన్ లేకుండా ఈ ఇల్లే కట్టలేదు మీ మావయ్య గారు, ఈరోజు ఈ రూమ్ కడతారని కలకంటున్నావా? ఇంకో పదేళ్ళైనా ఇంతే ఉంటుంది చూస్తావుగా. హేయ్ ఏమంటున్నావు నువ్వు అని బాలు అయితే, నువ్వెంత నీ బతికెంత అని బాలు అయితే అంటూ ఉంటాడు. లంచాలు తీసుకొని నీ మొగుడు ఇల్లు కట్టాడు, మా మామ మా నాన్న కష్టం జీతంతో ఇల్లు కట్టాడు, నీకు నాకు పోలికేంటి? ఏంటి మీరు మీదకి వస్తున్నావు, కొడతావా? ఆడదాని కాబట్టి బతికిపోయావు, లేదంటే లేకపోతే ఏ బయటికి రా ముందు, లేదంటే అని బాలు వేలు చూపిస్తుంటే అప్పుడే సత్యమైతే, ఏ బాలు ఆగరా. అప్పుడు ప్రభావతి, ఏ నోరు మూయిరా, ముందు ఆమె నోరు మూసుకొని వెళ్ళమను, లేదంటే నేనే మెడ పట్టుకొని బయటికి కట్టేస్తాను. రే ఏం మాట్లాడుతున్నావురా అని సత్యమైతే లాగి బాలు కొట్టిస్తాడు. ఏంటి నువ్వు మాట్లాడేది? ఆ ఆవిడ ఇంటి వియ్యపురాలు, నీ తమ్ముడి అత్తగారు, ఆవిడ ఉద్దేశం ఏదైనా సరే మెడ పట్టి బయటికి గెంటేస్తానడం పెద్ద తప్పు. నేను ఒకటి బతికే ఉన్నాను కదా, నేను మాట్లాడుతున్నాను కదా. అమ్మా మీ పెద్ద మనసుకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దేవుడి దయ వల్ల మీరు చందాలు తీసుకొని గది కట్టించే దుస్థితులు అస్సలు లేము. ఇంకా చేయి చాచి చేయి చాచి ఎవరిని అడుక్కునే స్థాయికి దిగజారలేదు. మీ దగ్గర లక్ష లక్షలు మూలుగుతుంటే మీ కూతురికి పెట్టుకోండి, మా రవికి కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. నేను కష్టపడి ఇల్లు కట్టాను, అలాగే రూమ్ కూడా కట్టిస్తాను. మీరేమి అనుకోకుండా దయచేసి వెళ్ళండి. విన్నావుగా ఏరి కోరి చేసుకొని ఇలాంటి మనుషుల మధ్య పడ్డావు. నన్నే మెడపెట్టుకొని బయటికి గెంటేస్తాడంట. మంచి మనసుతో సాయం చేయడానికి వస్తే బాగా బుద్ధి చెప్పారు. నాకు ఎలాంటి కర్మ పట్టించావే, ఛీ! అమ్మా, మీ అబ్బాయికి మాట్లాడడం కొంచెం నేర్పించండి అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఎరా మమ్మల్ని అందరినీ ఆడుకుంటున్నావు చాలేదా అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన వియ్యపురాల్ని అవమానించి పంపించాలా? ఏంట్రా నీ రౌడీజం, గుండగిరి చేస్తున్నావా? అప్పుడు రోహిణి, రవిని శృతిని ఇంట్లో నుంచి పంపించాలని చూస్తున్నావా బాలు? నీతో ఎంత విసిగిపోయినా అందరూ కలిసి ఉండాలని అనుకుంటున్నాను కదా. రవికి శృతికి ఇంటి ఇల్లు కట్టించమని నువ్వు సలహా ఇస్తున్నావేంటి? వీడేదో రవిని శృతిని వీడి డబ్బుతో పోలిస్తూ పోషిస్తున్నట్టు బరువు దింపుకోవాలని చూస్తున్నాడు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. వాళ్ళు వెళ్తే వాళ్ళ రూమ్ వీళ్ళు వాడుకోవచ్చని వీడి ప్లాను. ఇప్పుడు రవి, ఏంటన్నయ్య ఇది? ఆమె మాట్లాడిన పద్ధతి తప్పే, నాన్నని చాలా ఇన్సల్ట్ చేసింది. కానీ నువ్వు ఆడవాళ్ళని చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూనే ఉన్నావు. తల్లికి భార్యకి తల్లికి భార్యకి సరిగ్గా మర్యాద ఇచ్చలే ఇవ్వలేని మొరటి మనిషి బయట వాళ్ళకి మర్యాద ఎందుకు ఇస్తాడు అని శృతి అయితే అంటూ ఉంటుంది. మా అమ్మని చాలా ఘోరంగా ఇన్సల్ట్ చేశారు, this is too much, మా అమ్మ ఎంత ఫీల్ అవుతుందో అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు మనోజ్, ఏం నాన్న ఏంటి మాట్లాడవేంటి? ఇప్పుడు ప్రభావతి, ఇంకేం మాట్లాడతాడు, వాళ్ళని పెంచింది ఆయన అంటుంటే అప్పుడే సత్యమైతే కోపంలో, ఆపండి అందరూ ఆపండి, మీలో మీరు గొడవ పడొద్దు. ఆవిడ మాట్లాడిన మాటలు నా ఆత్మాభిమానులు దెబ్బతీసేలా ఉన్నాయి. నిజంగా మీ అమ్మ పుట్టింటి నుంచి రాయించుకొచ్చింది ఈ హాలు, కిచెను, మిగతాదంతా నేనే లోన్ తీసుకొని కట్టించి ఆ లోన్ తీర్చాను. కానీ పొద్దున్న వాడెవడు పెళ్ళాం పుట్టింటి నుంచి ఆస్తి తీసుకొస్తే తీసుకోవద్దని అర్థమైంది. అందరూ వినండి, ఇప్పటికీ మీ అమ్మ ఇది తన ఇల్లే అంటుంది. ముగ్గురు గది కోసం గొడవ పడ్డం చూడలేక ఒక గది కట్టించాలనుకున్నాను, అది కుదిరేలా లేదు. ఈ వయసులో నేను బయటికి వెళ్ళి కష్టపడి తెచ్చి కట్టలేను. ఎలా జరగాలి అనుకుంటే అలాగే జరుగుతుంది, వదిలేయండి వదిలేయండి సత్యమైతే వెళ్ళిపోతుంటాడు. రవి కూర్చొనైతే ఆలోచిస్తుంటాడు జరిగిందంతా. ఇప్పుడే శృతి వచ్చి, చిచి ఏం మనిషి అసలు, ఎవరు ఇంకెవరు మీ అన్నయ్య ఏం చేశాడు? ఏ నువ్వు అక్కడ లేవా, స్ట్రేంజర్లా అడుగుతున్నావు, నీకెందులో తప్పు కనిపించింది? అతను మాట్లాడిన ప్రతి మాట తప్పుగా అనిపించింది నాకు. నాకు నీలో తప్పు కనిపిస్తుంది. నేనా మధ్యలో నేనేం చేశాను? ఇక్కడ జరిగే విషయాలు నువ్వు మీ అమ్మతో చెప్పడం తప్పు. నేను క్యాజువల్గా చెప్పాను, ఆవిడ నీలాగా క్యాజువల్గా తీసుకోలేదు. ఆవిడ అది నా తప్ప బాలన్న తప్పు కూడా కాదంటున్నాను. అంటే మా అమ్మ మీదకి గొడవకి వెళ్తాడా? వదిలేస్తే కొట్టేవాడు. బాలన్న లేడీస్కి రెస్పెక్ట్ ఇస్తాడు. అంత కోపం వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది, ఏమీ లేదు. ముగ్గురు నీకు విషయం అర్థం కావట్లేదు. మా ఇంట్లో రూమ్ కట్టడానికి మీ అమ్మ ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఇదే మాట ఇదే మాట మనోజ్కి వాళ్ళ మామయ్య అన్ని లక్షలు ఇచ్చినప్పుడు ఏమనలేదే. బాలన్న వాళ్ళ మామ డబ్బులు పంపించింది మనోజ్ అనే బిజినెస్ పెట్టుకోవడానికి. అందులోంచి మా నాన్న ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కానీ మీ అమ్మ మా నాన్నకి ఇస్తానంది. ఆ మాట కూడా ఎలా ఉంది? మీ నాన్న లోన్ ఇప్పించకపోతే మా నాన్న ఇల్లే కట్టేవాడు కాదు అంది. ఆ ఐదు లక్షలు తీసుకోకపోతే మా నాన్న రూమే కట్టలేడు అందే. అది పోకరా, అహంకారమా, డబ్బుందన గర్వమా? అంటే అంకుల్ని హర్ట్ చేయాలనుకోవడం కరెక్ట్ కాదనుకో. ఇప్పుడు అంటున్నావు ఆ మాట.
ఇది తెలివి అప్పుడేమైంది? మా మామయ్య ఎందుకు అలా అంటున్నావని నువ్వే అడుగుంటే మా బాలు అన్న అసలు జోక్యం చేసుకున్నవాడే కాదు కదా. మా అవ్వ మనకి హెల్ప్ చేయాలనుకుంది, అదైతే నిజమే కదా. అది హెల్ప్ కాదు, మన ఇంటి పరిస్థితిని ఎత్తిపుచ్చడం. నేను డబ్బు పరిస్థితి తప్ప మీకు రూమ్ కట్టే స్తోమత లేదు అని ఎగతాళి చేసింది. ఏది ఏమైనా మీ అన్నయ్య మా అమ్మని గెంటేస్తానన్నాడు. నాకు ఆ మాట గుర్తొస్తూనే ఇరిటేషన్ వస్తుంది. అది కరెక్ట్ అని మా నాన్నే అనలేదు. మీ అమ్మ అన్ని మాటలన్నా బాలు అన్న తొందరపడేసరికి బాలు అన్ననే కొట్టాడు. తప్పు చేశాడనే కదా కొట్టాడు. అందరూ తల ఒక మాట అన్నారు కదా. చూడు శృతి, మన ఇంట్లో మన ఇంట్లోనే కాదు మధ్యతరగతి ఇళ్లలో ప్రతి నెలలో ఉండే ఖర్చులు కాకుండా కొత్త ఖర్చులు వస్తే అప్పు చేయక తప్పదు. ఎందుకంటే ఆదాయాన్ని మించి కొత్త సంపాదన రాదు కదా. కాబట్టి రూమ్ కట్టడానికి ఇబ్బంది వచ్చిన మాట వాస్తవమే. కానీ ఎవరి దయా ధర్మాల మీద రూమ్ కట్టాలని మా నాన్నగారిని మేము కాదు అనుకోము. అదంతా నాకు తెలియదు రవి. మా అమ్మని మీ అన్నయ్య చాలా ఇన్సల్ట్ చేశాడు, అది నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు ఇంకా బాలుని వెంకేసుకోరాకు. సరే, ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకెప్పుడైనా మీ అమ్మతో మంటి విషయాలు డిస్కస్ చేసే ముందు ఒక్కసారి నాతో డిస్కస్ చేయి. ఎందుకో పూర్తిగా మా అమ్మతో మాట్లాడమని చెప్పొచ్చు కదా. పొద్దున్న పడేవాడు కన్న తల్లితో కూతుర్ని మాట్లాడొద్దు అన్నాడు. ఇంకేమనంటే మన మధ్య దూరం పెరిగేలా ఉంది, నేను బయట కూర్చుంటాను అని రవి అయితే బయటికి వెళ్ళిపోతుంటాడు. ఛ అని శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. మీనా ఆలోచిస్తుంటే మీనా దగ్గరికి సత్యం వచ్చి, అమ్మా ఏంటి మావయ్య నా మీద కోపంగా ఉందమ్మా? అయ్యో అదేంటి మావయ్య, నేను వాడిని కొట్టాను కదమ్మా, ఆయన మీ కొడుకు మావయ్య, కానీ ఇప్పుడు నీ భర్త అమ్మా. భార్య ఎదుట భర్తకు అవమానం జరిగితే ఏ భార్యకైనా ఎలా ఉంటుందో నన్ను అర్థం చేసుకోగలనమ్మా. మీ పెద్దరికాన్ని ప్రశ్నించే అధికారం మాకెవరికీ లేదు మావయ్య. కొడుకంటే ఐదేళ్ళప్పుడు కొడితే యాభై ఏళ్ళు ఇచ్చినప్పుడు కూడా కొడుకే. మందలించే హక్కు తండ్రికి తప్ప ఇంకెవరికి ఉంటుంది మావయ్య? లేదమ్మా, ఆ హక్కు నేను పోగొట్టుకున్నాను. అపరాధ భావం అంటారే, అదే నన్ను బాధ పెడుతుంది. వదిన ముందు, భార్య ముందు, తమ్ముడు భార్య ముందు ఈరోజు నా కొడుకు మీద చెయ్యి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరెందుకు నే అప్పుడు మీనా, నేనెందుకు బాధపడడం లేదు మావయ్య, ఆయన మనసు వేరు, ఆయన ఉద్దేశం వేరు. అది అర్థం చేసుకోకుండా అక్కడ అందరు తల ఒక మాట అన్నారు. ఎంత బాధపడి ఉంటారేమో అని ఏడుపు వచ్చింది. అమ్మా, వాడు మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టాలని, ముఖ్యంగా ఇంకొకరు నన్ను తప్పు చేయొద్దని ఆలోచించి అంత గొడవ చేశాడు. కానీ ఆ వాదనలో ఒక సరిహద్దు లేక దాటపోయాడు. నా ఇంటి కూడా తల్లిని అవమానించబోయాడు. ఎక్కడ హద్దు దాటుతాడేమో అని చేయి దా చేసుకోవాల్సి వచ్చింది. ఈ ఇంట్లో నా మర్యాద కాపాడాల కాపాడాలనుకునే వాడిని కొట్టాను. గుండెల్లో ముళ్ళులా కుచ్చుకుంటుందమ్మా. వాడి చూపుని ఇంకా మర్చిపోలేకపోతున్నాను. ఆయన గురించి నాకన్నా కన్న తండ్రిగా నీకే ఎక్కువ తెలుసు మావయ్య. పసిపిల్ల లాంటి వాళ్ళు పసిపిల్ల లాంటి వాడు తండ్రి కోపం చూసి దూరంగా జరిగాడు. దూరంగా జరిగిన పిల్లాడు కాసేపు అయ్యాక దగ్గరకొచ్చి నాన్న అని పిలుస్తాడు. ఈయన మన మనస్తత్వం అంతే మావయ్య, మీరేమీ బాధపడకండి. నిజంగా ఆయన్ని గీత దాటడం గీత దాటకుండా ఆపడం వల్లే ఆయన తగ్గాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు మా వాడు ఎక్కడికి వెళ్ళాడమ్మా? నాకు తెలియదు మావయ్య. నాకు తెలుసు, వాడు ఇంటికి రావాలంటేనే చిరాకు కలిగేట్టు జరిగింది. వచ్చాక ఆ విషయం మాట్లాడకు. వాడి మనసుకు గాయం చేశాను. ఎంత విలువెల్లాడుతున్నాడో నా కొడుకు. ఈ రాత్రి నాకు నిద్ర పడుతుందో లేదో మావయ్య. ఇంకా బాలు అయితే తన ఫ్రెండ్ రాజేష్తో కూర్చొని తాగుతూ ఉంటాడు. రే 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 స్లోగా తాగరా, ఇంటికి కాదు ఇంట్లో జరిగిందంతా మర్చిపోవాలి. అందులో నీ తప్పేం లేదురా. రేయ్ కానీ మా నాన్న చేసుకున్నాడంటే నా వైపు ఎంతో కొంత తప్పున్నట్టేరా. నువ్వు తప్పు చేశానని ఫీల్ అవుతున్నావా? లేదు, అస్సలు లేదు. నిజానికి అక్కడ ఉన్న వాళ్ళంతా నాలోనే మాట్లాడాలి, కానీ అందరు సంస్కారం ముసుగేసుకొని అందరి నుంచి తొంగి చూస్తున్నారు. ఇంకా నీకు బాధ ఎందుకురా? మా నాన్న నా చెంప పగిలి ఉంటారు కదరా. ఇప్పటికదే మాట వంద సార్లు చెప్పావు, వంద సార్లు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను రా. నువ్వు ఎక్కడ తొందరపడి ఆ విషయంలో గొడవ పెద్దగా చేస్తావని మీ నాన్న నిన్ను ఆపడానికి చేస్తున్న పనది. అంతే అన్నావా? రే మా నాన్న మా నాన్న నా మీద చేయి చేసుకుంటే ఏదోలా ఉందిరా రాజేష్. మీ నాన్నకు నీ మీద పట్టరాంతి కోపమా శత్రుత్వమా? అసలు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. నీ వల్ల ఒక తప్పు జరగకుండా ఆపాడు. ఆయన మా నాన్న కొట్టడం కాదురా నేను బాధపడేది, ఆయనకి మాత్రమే నాకు కొట్టే హక్కు ఉంది. అయినా రూమ్ కట్టడానికి నేనేం చేయలేకపోతున్నాను చూడు, అదే ఇబ్బందిగా ఉందిరా రాజేష్. ముగ్గురం కొడుకులం జద్దులా ఉన్నాం, ఛీ ఒక్కరం సహాయం చేయలేకపోతున్నాం. అది అదనంగా తీసుకొని ఆ డబ్బుడమ్మా వాళ్ళ అమ్మ ఏదేదో మాట్లాడింది. ఇప్పుడు అంత అర్జెంటుగా ఆ రూమ్ కూడా ఎందుకు మొదలైందిరా? ఆ రూమ్ కూడా మా కోసమేరా. మనోజ్కో రూము, రవి గారికో రూము, మా అమ్మ నాన్నకి ఇంకో రూము ఫిక్స్ అయిపోయింది. మాకే రూము లేదు. అప్పుడు మా కిలో డార్లింగ్ వచ్చి వాళ్ళకి ఒక రూమ్ ఇవ్వాలని కండిషన్ పెట్టి వెళ్ళింది. అప్పుడు ఇస్తామన్నారు కానీ మనోజ్ గాడు మాట్లాడితే నేను బిజినెస్ మ్యాన్ అలసిపోయి వచ్చాను అంటున్నాడు. వాడు అప్పుడమ్మేమో మేము ఈ వారం రూమ్ ఇచ్చేసి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది. పెద్ద సమస్యనే. మరి నీ సంగతి ఎవరికి అక్కర్లేదా? అందుకేగా మా నాన్న రూమ్ కట్టాలనుకున్నాడు. మా నాన్న నా గురించి ఆలోచించి అక్కడైనా రూమ్ కట్టాలని ఆలోచిస్తున్నాడు. మేము ముగ్గురం ఆయనకు సాయం చేయలేకపోతున్నాం. ఛీ, తాగినట్టే లేదు. ఇంకో పెగ్గుంటే పోయిరా. రేయ్ వద్దు, ఇంకా చాలు, నేను డ్రాప్ చేయాలి కదా. రేయ్ నీకోసం కాదు నా కోసం. బాధల్లో ఉన్నా నువ్వా నేనా చెప్పు. ఎల్రా. మీనైతే బాధపడుతుంటుంది. నేను ఇంతవరకు రాలేదు, అలిగి అక్కడే ట్యాక్సీ స్టాండ్లో పడుకొని ఉంటారా? అదే టైంలో బాలు అయితే ఇంటికి తూగుతూ వస్తూ ఉంటాడు. నువ్వేంటి ఎక్కడున్నావు? మీకోసమే. నేను రాననుకున్నావా? ఏమో ఏమో అంటే తాగేసి వస్తాననుకున్నారు. అననున్నావా? అవును. కోపం తెచ్చుకోలేదేంటి? ఎవరి మీద కోపం తెచ్చుకోవాలి అంటే కోపం ఇంట్లో అందరి మీద తెచ్చుకోవాలి. చావు మంత్రాలు, చా పెళ్లి మంత్రాలు అన్నీ చదవడానికి మీరున్నారు కదా. ఎవరెవరికి గడ్డి పెట్టాలో వారందరికీ నా బద్దలు మీరే పెట్టారు. నాకేం మిగిలింది గడ్డి? నువ్వు ఒక్కదానివే నన్ను బాగా అర్థం చేసుకున్నావు. నేను అర్థం చేసుకుని ఏం లాభం? సరే రండి, అన్నం పెడతాను.
అప్పుడే సత్యం అయితే వస్తూ ఉంటాడు. తాగావా అని సత్యం అడుగుతుంటే, ఏమైనా తిన్నావా? నేను కొట్టానని తాగావా? అందుకే కదా తాగింది. అందుకు కాదని చెప్పమైనా ఆ జవాబు నాకే చెప్పొచ్చుగా. కోపం వచ్చింది ఆయనకి, నాకు కాదు. అది కోపంలా కనిపించింది ఆరా నీకు? వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, నిమోనియా వస్తుంది అని చెప్పినా కూడా వర్షంలో తడిస్తే తండ్రికి వచ్చేది కోపమా? కోపమా, భయమా, బాధనా, ఆతృతనా? నువ్వే చెప్పరా బాలు. నా ఏమో నాకు అవన్నీ తెలీదు. నాకు అన్ని తెలివితేటలు ఉంటే ఆ నలభై లక్షలు నేనే ఎత్తుకొని పారిపోయేవాడిని. మా నాన్నకి పరివారు ఇచ్చే చందాన్ని అద్దుకొని సిగ్గుసరం లేకుండా తీసుకునేవాడిని. ఆ విషయంలో నేను నీకే సపోర్ట్ చేశాను. కానీ సంస్కారానికి ఒక గీత ఉంటుందిరా బాలు. యువతనం అంటే మర్యాద, ఆ గీత దాటితే రౌడీతనం. ఇంకా బాలు అయితే పూజ చేస్తూ ఉంటాడు. ఇది చూసిన ఇంట్లో అందరైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏంట్రా ఇదంతా? తొక్కలో ఫైటింగ్లు, పలికి మాలిన వాళ్ళతో ఫైటింగ్, నేను విసిగిపోయాను నాన్నగారు. కావాలంటే నా ఇల్లు, నాకు రూమ్, నాకే వీలున్నప్పుడు ఎప్పుడో అప్పుడు కట్టుకుంటాను. అప్పుడు మనోజ్, ఇలాగే నీ భార్య కూడా నువ్వు కొనిచ్చినప్పుడే బంగారం వేసుకుంటానని శపథం చేసింది కదరా. అప్పుడు రోహిణి, ఆ శపథమే పూర్తి కాలేదు, ఇంకో శపథం ఎందుకులే బాలు. అప్పుడు మీనా, ఆపండి, ఏమండి రూమ్ కట్టి వీళ్ళ నోరు మూయించాలి.